హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి గొప్ప శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలో ఏడు వేల రూపాయలు ఈరోజు జమ కానున్నది. అంటే ఈరోజు నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున వీరి ఖాతాలో ఏడు వేలు అనేది జమ కానున్నది. సో ఇవి అందరి రైతులకి అమౌంట్ అనేది పడుతుందా, ఏ విధంగా స్టేటస్ని చెక్ చేసుకోవాలి, ఒకవేళ స్టేటస్లో ఎలిజిబుల్ ఉంటే కనుక అమౌంట్ పడుతుంది, ఒకవేళ మీరు అర్హత ఉండి ఇన్ఎలిజిబుల్ వస్తే కనుక ఏ విధంగా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంది. సో వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరువ ఉపయోగపడుతుంది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనం చూసుకుంటే కనుక అన్నదాత సుఖీభవ కింద మన రాష్ట్రంలో నలభై ఆరు లక్షల మంది బెనిఫిషియరీస్ లబ్ధి పొందుతూ ఉన్నారు. సో అన్నదాత సుఖీభవ కింద ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో మొదటి విడతకు సంబంధించి ఐదు వేల రూపాయలు వేయడం జరిగింది. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి ఇరవయో విడత సంబంధించి రెండు వేల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో వేశారు. సో ఇప్పుడు ప్రస్తుతం పిఎం కిసాన్కి సంబంధించి ఇరవై ఒకటో విడత, అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి రెండో విడత ఐదు వేల రూపాయలు అకౌంట్లో అయితే కనుక జమ చేయనుంది. సో ఈ కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనంతపురం జిల్లా కమలాపురంలో ప్రారంభిస్తున్నారు. సో ఇప్పుడు మీరు అర్హత ఉంది, సో గతంలో మీరు పొందున్నారు అమౌంట్, అన్నదాత సుఖీభవ కింద అమౌంట్ అనేది పడింది. సో ఇప్పుడు పడుతుందా లేదా అనేది ఒక డౌట్ అయితే ఉంటే కనుక నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చానండి. ఆ లింక్ని క్లిక్ చేసి మీ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. సో ఫస్ట్ ఏంటంటే మీ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు ఆధార్ నెంబర్ ఇచ్చి, మీ యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చి కింద క్యాప్చా నెంబర్ అని ఉంది చూడండి, క్యాప్చా ఎంటర్ చేసుకుని స్టాట్ గెట్ రిపోర్ట్ కొడితే కనుక మీ స్టేటస్ అనేది వస్తుంది. సో మీ పేరు, మీ ఆధార్ నెంబర్లో లాస్ట్ చివరి డిజిట్స్, అలాగే మీరు ఎలిజిబుల్లా ఇన్ఎలిజిబుల్ అనే స్టేటస్ ఉంటుంది. పక్కన ఒకవేళ మీరు ఇన్ఎలిజిబుల్ అంటే కనుక పక్కన రిమార్క్స్ ఉంటుంది, అంటే ఏ కారణం చేత మీరు ఇన్ఎలిజిబుల్ అయ్యారు. సో మీరు మీ ఫ్యామిలీలో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ ఉన్నారా, లేదంటే కనుక మీకు ఎన్పిఎస్సిఐ లింకే లేదా, లేదంటే మీ పట్టాదారు పాస్ పుస్తకం సంబంధించి, లేదంటే మీ భూమి దస్తావేజులకు సంబంధించి ఏదైనా రాంగ్ డీటెయిల్స్ ఉంటే కనుక అది రిమార్క్స్లో అనేది చూపిస్తుంది. సో మీరు ఈ విధంగా స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. సో స్టేటస్ చెక్ చేసుకోవడానికి అన్నదాత సుఖీభవకు సంబంధించి ఇంకొక వే కూడా ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ సేవలు అందిస్తుంది, వాట్సాప్ సేవలు అందిస్తుంది. సో ఈ వాట్సాప్ సేవల్లో భాగంగా ఒక నెంబర్ అయితే ఇచ్చింది. సో ఈ నెంబర్ అనేది మన డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఇస్తాం. సో ఆ నెంబర్కి మీరు ఏంటంటే మన మిత్రకు సంబంధించిన నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే అదే రిప్లై ఇస్తుంది. సో ఆ రిప్లై ఇచ్చి కింద మీకు ఒక ఇలా ఈ విధంగా వస్తుంది. ఇది క్లిక్ చేశారనుకోండి, అక్కడ అడుగుతుంది మీరు సేవని ఎంచుకోండి అని చెప్పి. చాలా రకరకాల సేవలు ఉంటాయి, ఆర్టీసీ కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, రెవెన్యూ సేవలు కానీ, చాలా రకరకాల సేవలు ఉంటాయి. అందులో మీరు ఏం చేస్తారంటే అన్నదాత సుఖీభవని సెలెక్ట్ చేసుకుంటారు. అన్నదాత సుఖీభవని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు అక్కడ స్థితిని ఎంచుకోండి అని ఉంటుంది. అంటే మీరు ఏం చూడాలనుకుంటున్నారు, సో స్టేటస్ని చూడాలనుకుంటున్నాం కాబట్టి క్లిక్ చేసుకుంటారు. అక్కడ మీరు ఆధార్ నెంబర్ ఇచ్చుకుంటారు. ఆధార్ నెంబర్ ఇచ్చుకుని ఎంటర్ కొట్టిన తర్వాత మీది అనేది స్టేటస్ వస్తుంది. సో మీ ఆధార్ నెంబరు, అలాగే మీ పేరు, మీ ఫాదర్ నేము, కింద స్టేటస్ వస్తుంది. మీరు ఎలిజిబుల్లా ఇన్ఎలిజిబుల్లా. సో సేమ్ ఇందాకలాగే ఎలిజిబుల్ అయితే కనుక రిమార్క్స్లో ఏముండదు, ఇన్ఎలిజిబుల్ అయితే కనుక ఏ కారణం చేత ఇన్ఎలిజిబుల్ అనేది ఉంటుంది. సో మీరు ఈ విధంగా రెండు రకాలుగా కూడా అన్నదాత సుఖీభవకు సంబంధించి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. మీరు ఏది ఈజీ అయితే కనుక అది చెక్ చేసుకోండి. సో ఈ స్టేటస్లో చెక్ చేసుకున్నప్పుడు ఎలిజిబుల్ అంటే కనుక ఒక రోజు ఆలస్యం అయినా సరే మీకు అమౌంట్ పడుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇన్ఎలిజిబుల్ అయితే కనుక మీరు ఏ విధంగా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవాలి. సో మీరు ఎలిజిబుల్ క్యాండిడేటే, గతంలో మీరు అమౌంట్ పొందున్నారు, సో ప్రస్తుతం ఇన్ఎలిజిబుల్ అని చూపిస్తుంది. సో ఇన్ఎలిజిబుల్ చూపిస్తే మీరు ఏ విధంగా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవాలంటే కనుక మీరు ఒక్కొక్క రీజన్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. రీజన్ బట్టి మీరు గ్రీవెన్స్ పెట్టే మార్పు అనేది ఉంటుంది. సో రీజన్ సంబంధించి మీరు ఒకవేళ ల్యాండ్ రికార్డ్స్ ఏమైనా మార్పులు ఉన్నాయనుకోండి, మార్పులు ఉంటే కనుక మీ ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ల్యాండ్ రికార్డ్స్ సంబంధించి వన్ బి అడంగలు, అలాగే మీ పట్టాదారు పాస్ పుస్తకం తీసుకుని ఆ జిరాక్స్లు పోయి అటాచ్ చేసి అగ్రికల్చర్ అసిస్టెంట్ వారికి ఇచ్చారనుకోండి. సో మీరు కరెక్ట్గా ఉంటే కనుక నెక్స్ట్ గ్రీవెన్స్ రైజ్ చేసిన వెంటనే మీకు అమౌంట్ అనేది వస్తుంది. అలాగే ఒక్కొక్క రకమైన గ్రీవెన్స్కి ఒక్కొక్క రకమైన రీఅడ్రస్లు అనేది చేయాలి మనం. సో ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేదనుకోండి, ఆ కారణం చేత కూడా మీకు ఎలిజిబుల్ వస్తుంది. బ్యాంకుకి ఆధార్ నెంబర్కి లింక్ లేకపోతే కనుక మీరు ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. సో అందు గురించి ఏంటంటే అది వచ్చి రిమార్క్స్ వచ్చింది అనుకోండి, మీరు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్కి మీరు ఆన్లైన్లో చేసేసుకోవచ్చు ఈజీగా. అది నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఒకసారి ఆ వీడియో చూడండి. వీడియో చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. మనం మనం మనమే మన ఫోన్లో చేసుకోవచ్చు కాబట్టి ఈజీ అయిపోతుంది. అలా ఈ విధంగా రకరకాల, ఒకవేళ మీకు బై మిస్టేక్ మీది వ్యవసాయ భూమి అంటే అగ్రికల్చర్ ల్యాండ్ అయినప్పటికీ మీది ఆక్వాకల్చర్ ల్యాండ్ అయింది అనుకోండి, సో దానికి సంబంధించిన గ్రీవెన్స్ ఏంటి, అలాగే ఆధార్ కార్డ్ జిరాక్స్, ఆ వన్ బి అడంగులు, పట్టాదారు పాస్ పుస్తకం, అలాగే మీరు అది అగ్రికల్చర్ ల్యాండ్ అని చెప్పి మీరు ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఒక లెటర్ పెట్టి విఆర్ఓ గారికి దగ్గర ఒక లెటర్ తీసుకుని మీరు అది అగ్రికల్చర్ అసిస్టెంట్ ఏవో గారికి అందజేస్తే కనుక మీ గ్రీవెన్స్ అనేది తీసుకుంటారు. తీసుకుని త్వరగానే మీరు రీఅడ్రస్లు చేసి మీకు త్వరలో అమౌంట్ పడే విధంగా చేస్తారు. సో ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవకు సంబంధించి స్టేటస్ చెక్ చేసుకుని గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇప్పుడు పిఎం కిసాన్ సంబంధించి మీ స్టేటస్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో నేను లింక్ ఇవ్వడం జరిగింది. మీరు ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. అక్కడ మీ రాష్ట్రాన్ని, అలాగే మీ జిల్లాని, మీ బ్లాక్ని, మీ మండల్ని లేదా మీ పంచాయతీని సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ కింద గెట్ రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే కనుక మీ పంచాయతీలో ఈ పిఎం కిసాన్ సంబంధించి ఎవరెవరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళందరి పేర్లు అనేది వస్తుంది. సో మీరు అక్కడ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉంటుంది కాబట్టి మీ పేరు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు పిఎం కిసాన్ సంబంధించిన రెండు వేల అమౌంట్ అనేది పడుతుంది. సో ఈ విధంగా మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి. సో అన్నదాత సుఖీభవ సంబంధించి ఎలిజిబుల్ అని ఉంటే కనుక ఆ అమౌంట్, అలాగే పిఎం కిసాన్ సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరుంటే కనుక ఆ రెండు వేల అమౌంట్, మొత్తం ఐదు వేలు ప్లస్ రెండు వేలు మొత్తం ఏడు వేల అమౌంట్ మీ ఖాతాలో అనేది తప్పకుండా పడుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అయితే కనుక వీడియోని లైక్ చేయండి. ఎలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.